ముందుగా పూజలు డాట్ కామ్ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ సంవత్సర తెలుగు నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఆదిత్యాది నవగ్రహాలు పన్నెండు రాశుల వారికి ఎటువంటి ఫలితాలను ఇస్తున్నాయి, ఆయా రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాల్ని తెలుసుకుంటూ అసలు ఆదాయం అంటే ఏమిటి, వ్యయం అంటే ఏమిటి, రాజ్యపూజ్య అవమానాలు అంటే ఏమిటి అనే విషయాన్ని చిన్నగా ప్రస్తావిస్తూ మనము ఈ యొక్క రాశి ఫలితాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. ఆదాయము అంటే మనకి వచ్చేటువంటిది, వ్యయము అంటే మనం ఖర్చు పెట్టేటువంటిది, రాజపూజ్యము అంటే మనల్ని కీర్తించేటువంటిది, అవమానము అంటే మనల్ని వెనక్కి లాగేటువంటిది. ఇది ఎలా అన్వయించుకోవాలి అంటే, ఆదాయము ఒక వంద రూపాయలు అయితే వ్యయము ఒక ఎనభై రూపాయలు అనుకుందాం. అంటే ఆదాయం పది, వ్యయము ఎనిమిది అని అనుకోండి. అటువంటి సందర్భంలో వ్యయం ఎలా అవుతుంది? మీరు ఏదో అప్పులు చేసేస్తారనో ఇంకోటనో ఇంకోటనో కాదు, మీకు వచ్చినటువంటి ధనములో సత్ఫలితానికి ఖర్చు పెట్టేటువంటిది కూడా వ్యయమే అవుతుంది. ఉదాహరణకి మీకు ఒక లక్ష రూపాయలు వచ్చాయి. ఈ లక్ష రూపాయల్లోనూ మీరు హెల్త్ ఇన్సూరెన్స్ ఒక ఇరవై వేల రూపాయలు ఖర్చు పెట్టారు. మీ యొక్క ఫిక్స్డ్ డిపాజిట్లో ఒక యాభై వేల రూపాయలు వేసుకున్నారు. స్టాక్ మార్కెట్కి ఒక పదివేల రూపాయలు ఖర్చు పెట్టారు. అంటే సుమారుగా మీరు ఎనభై వేల రూపాయలు ఖర్చు పెట్టినప్పటికీ మీ వ్యయము సత్ఫలితంగా అయ్యింది. అలాగ మీరు ఆలోచన చేయాలి. అంతేగాని వ్యయం ఉంది అంటే ఎప్పుడు అప్పుల్లో కూలిపోతాం అనేటువంటి ఉద్దేశం కాదు అని గమనించండి. అలాగే రాజ్యపూజ్యం అంటే మిమ్మల్ని కీర్తించేటువంటిదే, అవమానం అంటే మిమ్మల్ని తిట్టేదే. కానీ అవమానం ఎలాగ అన్వయించుకోవాలి అంటే కనుక మన ఉన్నతిని కోరుకుంటూ ఎదుటివారు మనకి ఇచ్చేటువంటి ప్రశంసలుగా వాటిని స్వీకరించాలి తప్పించి వారు మన లోపాలని మన ఉన్నతి కోసం తెలుపుతున్నారనేటువంటి విషయాన్ని మర్చిపోయి వాళ్ళ మీద మనం ప్రకోపంతో ఉండడం అనేటువంటిది మన యొక్క దుస్థితికి దారితీస్తుంది అని గమనించండి. అందుచేతను ఆదాయ వ్యయాలని, రాజ్యపూజ్య అవమానాల్ని ఈ ప్రకారంగా అన్వయించుకుంటూ మీ జాతకంలో ఉండేటువంటి ఆదిత్యాది నవగ్రహాలు ఉన్న పన్నెండు స్థానాల్లో ఎలా ఉన్నాయో తెలుసుకోవడం అనేటువంటిదే గోచారము. దాన్ని ప్రస్తుత గ్రహగతులకు అన్వయించుకుంటూ మీ యొక్క జన్మకుండల్ని నిర్దేశం చేసుకుంటూ మనము ఈ యొక్క గ్రహగతులను తెలుసుకుని రాశి ఫలాల్ని విశ్లేషణ చేసుకుంటూ ఉంటాము. అంత మాత్రం చేతను ఈ సంవత్సరం ఈ రాశి ఫలితాలు ఇలా ఉంటాయి, వచ్చే సంవత్సరం మరొకలా ఉంటాయి. కానీ మీరు పుట్టినప్పుడు మీ జన్మజాతకం ఎప్పుడూ మారిపోదు కాబట్టి అప్పుడు ఉన్నటువంటి గ్రహగతులను ప్రస్తుతం ఉన్నటువంటి గ్రహగతులతో పోల్చుకోవడమే గోచారము. కాబట్టి ఈ సంవత్సరం ఒకవేళ మీ యొక్క రాశి ఫలితాలు అంత ఆశాజనకంగా లేకపోయినా మీరు డేలా పడిపోకుండా చక్కగా మీ యొక్క శ్రమతోటి పట్టుదలతోటి ఎదరికి వెళితే తప్పకుండా భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ ప్రగతి పథంలో మిమ్మల్ని ఎప్పుడూ ఉండేలా చూస్తూ ఉంటాడని గమనించండి. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కన్యారాశి యొక్క రాశి ఫలితాలను తెలుసుకుందాం. కన్యారాశి అంటే ఉత్తరా నక్షత్రంలోని రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రంలోని నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రంలోని మొదటి రెండు పాదాలు ఈ యొక్క కన్యారాశిలోకి వస్తూ ఉంటాయి. ఈ కన్యారాశి వారికి ఈ యొక్క సంవత్సరము ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండుగాను, రాజ్యపూజ్యం ఆరు, అవమానం ఆరుగాను ఉన్నాయి. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం అనుకున్న దాని మీద చాలా ఎక్కువగా ఉంది కాబట్టి వీరు ధనాన్ని దుబారాగా ఖర్చు పెట్టకుండా ఏదైనా ఒక స్థిరాస్తిలో వెచ్చించేటువంటి ప్రయత్నం చేస్తే లాంగ్ టర్మ్గా మంచి రాబడులను పొందవచ్చు. అంతేకాకుండా వీరి యొక్క అవమాన రాజ్యపూజ్యాలు రెండు ఆరుగానే ఉన్నాయి కాబట్టి వీరు ఎదుటివారితో మాట్లాడేటప్పుడు టూకీగా మాట్లాడేసేయడం కాకుండా వారి యొక్క మన్ననలను పొందడానికి వారిని పొగుడుతూ మాట్లాడడం అనేది చాలా ఉత్తమమైనటువంటి విషయంగా చెప్పుకోవచ్చు. ఈ యొక్క కన్యారాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా విద్యా కళత్రకారకుడైనటువంటి గురుడు పదవ స్థానంలోనూ మరియు శని చాలా బలీయంగా ఉన్నారు కాబట్టి వీరు ప్రాముఖ్యతతో కూడినటువంటి జీవనాన్ని పొందుతూ ఉంటారు. స్త్రీ అయినా పురుషుడైనా ఇరువురు కూడా ఎదుటివారిని ఆకట్టుకునేటువంటి రీతిలోనూ ఎదుటివారితో స్నేహపూర్వకమైనటువంటి వాతావరణాన్ని ఏర్పరచుకునే రీతిలో మాట్లాడుతూ ఉంటారు. అంతేకాకుండా విందు వినోదాది వ్యవహారాల్లో పాల్గొంటూ ఉంటారు. ఈ యొక్క కన్యారాశి వారికి ఈ సంవత్సరం వాహన సౌఖ్యం ఎక్కువగా ఉంటుంది. స్త్రీ ప్రభావం ఈ యొక్క కన్యారాశి పురుషులకు అనేక అనేక విధములుగా సహకారం చేస్తూ ఉంటుంది. దాంపత్యంలో స్త్రీ పురుషులు కూడా చక్కటి సౌఖ్యాన్ని పొందుతూ ఉంటారు. భార్య వల్ల భర్తకి, అదేవిధంగా భర్త వల్ల భార్యకి కూడా చక్కటి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణం ఏర్పడుతూ ఉంటుంది. విశేషించి వీరు శుభకార్యాల్లోనూ పాల్గొనడము, కోర్టు లావాదేవీల్లో వీరికి అనుకూలంగా ఫలితాలు రావడము, అంతేకాకుండా ఏ చిన్న పనైనా సరే సర్దుకుపోయేటువంటి ధోరణితోటి చేస్తూ ఉండడం వల్ల మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. ఉద్యోగస్తులకు ఈ సంవత్సరం బాగా కలిసి వచ్చేటువంటి విధంగా చెప్పుకోవచ్చు. ఎప్పటి వరకు ఆగిపోయినటువంటి ప్రమోషన్ ఏదైతే ఉంటుందో దాన్ని రావడం వల్ల కన్యారాశి స్త్రీ పురుషులు ఇరువురు కూడా అత్యంత ఆనందంగా ఉంటూ ఉంటారు. అంతేకాకుండా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ సంవత్సరం మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. రాజకీయ నాయకులకు ఈ సంవత్సరం చాలా చెప్పుకోదగినటువంటి విషయం, సంఘంలో మంచి పలుకుబడి ఉంటుంది. మిమ్మల్ని కోరి పదవులను నేరుగా మీకే కట్టబెడుతూ ఉంటారు. ప్రజాదరణ పెరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎన్నికలలో పోటీ చేసినా లేదా సాధారణంగా నామినేటెడ్ పోటీలు వ్యవహారం చేసినా సరే మీదే విజయంగా ఉంటుంది. కానీ కన్యారాశి యందు జన్మించినటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సంవత్సరం అంత ఆశాజనకంగా లేదు. ఎంత ప్రయత్నం చేసినా సరే నూతన అవకాశాలు రాకపోవడము, సంగీతము, కళ, వీణావాద్యము మొదలైనటువంటి వ్యవహారాలలో పనిచేసేటువంటి వారికి కొంత గడ్డుకాలంగానే చెప్పుకోవచ్చు. అయితే వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఆశించిన మేర వ్యాపారంలో లాభాలను పొందుతూ ఉంటారు. కాకపోతే పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో కొంత భేదాభిప్రాయాలు ఏర్పడుతూ ఉంటాయి. అయినా సరే మీరు విడిగా ఆ యొక్క వ్యాపారాలని ప్రారంభం చేసి మంచి ఫలితాలను పొందుతూ ఉంటారు. అయితే బిల్డింగ్ నిర్మాణ వ్యవహారాలకు కానీ లేదా స్టాక్ మార్కెట్, షేర్ మార్కెట్ వ్యవహారాల్లో పనిచేసేటువంటి వారికి ఈ సంవత్సరం చాలా మంచి యోగదాయకంగా ఉంటుంది. అయితే విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం గురుడు పదవి అంట బలీయంగా ఉండడం వలన చక్కటి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. పరీక్షల్లో మంచి మార్కులు వస్తూ ఉంటాయి. వీరు అనుకున్నటువంటి కాలేజీల్లో సీట్లను కూడా పొందుతూ ఉంటారు. కానీ శని రాహువుల కలయిక వల్ల చదువు పట్ల కొంత ఆసక్తి తగ్గుతూ ఉంటుంది. వీరిలో కొంతమంది ఫెయిల్ అవుతూ కూడా ఉంటారు. క్రీడారంగం వారికి మంచి ఆనుకూల్యత లభిస్తూ ఉంటుంది. వ్యవసాయం చేసేటువంటి వారికి రెండు పంటలు కూడా మంచి దిగుబడిని ఇస్తూ ఉంటాయి. ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతూ ఉంటారు. అదేవిధంగా పౌల్ట్రీ రంగంలో ఉన్న వారికి కానీ, రొయ్యల చెరువు వేరు వేసే వారికి కానీ మంచి ఫలితాలు ఉంటూ ఉంటాయి. స్త్రీలకి ఈ సంవత్సరం యోగదాయకంగా ఉంటుంది. మీ మాటకి ఏమాత్రము కూడా వ్యతిరేకత ఏర్పడదు. మీరు ఇంట్లో కూడా చక్కటి గౌరవాన్ని పొందుతూ ఉంటారు. దాంపత్యంలో చక్కటి సౌఖ్యాన్ని పొందుతూ ఉంటారు. కానీ శనిబలం కొంత తగ్గడం వల్ల మీరు కొంత ఉద్యోగంలో ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు సులభ ప్రసవాన్ని ఈ సంవత్సరం పొందుతూ ఉంటారు. వారికి సుఖ సంతానం కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా మొత్తం మీద ఈ యొక్క కన్యారాశి స్త్రీ పురుషులు ఇరువురికి కూడా సమస్త బాధలు కూడా తొలగిపోయి సకల సౌఖ్యాల్ని కూడా ఈ సంవత్సరం పొందుతూ ఉంటారు. రాహుకేతువుల దోషం తొలగిపోవడానికి, అదేవిధంగా నరఘోష తొలగిపోవడానికి రాహుకేతువులకి జపతర్పణ హోమదానాదులు చేయడము, అదేవిధంగా రాహుకేతువులకి చక్కగా శ్రీకాళహస్తిలో ఆరాధన చేయడము, చక్కగా రుద్రాభిషేకం చేయించడం మంచి ఫలితాలను తెచ్చిపెడుతూ ఉంటాయి. మీ ఇంట జరిగే సకల శుభకార్యాలకు పురోహితులను ఏర్పాటు చేయాలి అన్నా, మీ జాతక పరంగా ఎటువంటి దోషంతో మీరు ఇబ్బంది పడుతున్నా దాని యొక్క విశ్లేషణ కొరకైనా, లేదా మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా మడిగా శుచిగా సాంప్రదాయబద్ధంగా మీకు వంటలు ఏర్పాటు చేయాలి అన్నా, మడి వంట వండాలి అన్నా, ఎటువంటి కార్యక్రమానికైనా సరే మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మా అధికారిక వెబ్సైటు పూజలు డాట్ కామ్, అదేవిధంగా మా phone number double nine zero eight two three four five nine five. సర్వకాల సర్వావస్థలయందు ఆ యొక్క భగవానుడు మిమ్మల్ని అనుగ్రహిస్తూ మిమ్మల్ని ప్రగతి పథంలోకి నడిపిస్తూ ఉండాలి అని, మీరు చేసే ఏ కార్యక్రమం అయినా సరే ఉన్నతికి చేరి చక్కగా సత్ఫలితాలను ఇవ్వాలని ఆశిస్తూ మీ రవికుమార్ శర్మ, పూజలు డాట్ కామ్. ధన్యవాదాలు.